బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు దయచేసి మీరు యాక్షన్ ఇమీడియట్గా తీసుకోవాలని, డిస్క్వాలిఫై చేయాలని మా పార్టీ అధ్యక్షులు ఎల్ఓపి లీడర్ ఆదేశాల మేరకు మిమ్మల్ని కూడా కోరుతున్నాం.
బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి వదిలిపెట్టి పోయి పోయిన నాగేందర్ గారిని హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఇలా ఎమ్మెల్యేగా డిస్క్వాలిఫై కాబోతా ఉన్నారు. చాలా మంది అనుకుంటుండొచ్చు, అరే ఇది ఇప్పుడు కాదు, టైం పడుతుంది కదా, ఇది చేయొచ్చు కదా అని. అట్లా లేదు, సుప్రీం కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, త్రీ మంత్స్ లోపలనే డిసిషన్ తీసుకోవాలి స్పీకర్ గారు అని సుప్రీం కోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చిన దాఖలు ఉన్నాయి. ఖచ్చితంగా త్రీ మంత్స్ లోపలనే దానం నాగేందర్ గారు డిస్క్వా డిస్క్వాలిఫై కాబోతా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
రేవంత్ రెడ్డి గారిని చూస్తున్నా బాగా నవ్వుతున్నాడు అలా జాయిన్ చేసుకున్నప్పుడు. నువ్వు కొట్టినావు, మేము తీసుకున్నాం, మేము కొట్టినప్పుడు నువ్వు లేవకుండా కూడా అవుతావు అని చెప్పి ఈ సందర్భంగా నీకు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఒక సింహం ఒక అడుగు ఎనికేస్తే ఎనికేసిందంటే నాలుగు అడుగులు ముందలకి దుంకడానికి ఇది మర్చిపోకు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.